और ये चले गए ये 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 నేను బోగని వైడ్ వేసుకుంటే మొత్తం వస్తారు కూడా వస్తాయి ఎక్కడన్నా వాయిస్ తీసుకున్నావాయి వాయిస్ నేను తీసుకోలేదు తీసుకుందామా అంటున్నా మీరు స్టార్ట్ చేసి మీరు మా ఇది మన ఈడీ గారు ఇండోనేషియా టూర్ వెళ్ళొచ్చిన తర్వాత ఇలాంటిది చేస్తే బాగుంటుంది అక్కడ చూశాను చాలా బాగున్నాయి అని అన్నారు అప్పటి నుంచి దాదాపు వన్ ఇయర్ నుంచి మేము దీని మీద పని చేస్తున్నాము ఉగా బోర్డ్ అంతా బృందము ఇప్పుడు ఏంటంటే చాలా బేరంలు పెట్టాము ఏవో ఏ రైతు కూడా దీనివల్ల బాగాలేదనే అర్థం లేదు దీనివల్ల ఏంటంటే ఆకు అల్లడం అనేది ఉండదండి నెక్స్ట్ పులిపోస ఇప్పడం ఉండదు అక్కడ గ్రేడింగ్లో మనం చూసాము ఇందాక పులిపోస ఉన్నా ఇప్పడం వల్ల ఏంటంటే మొత్తం ఇవన్నీ రాలతాయండి ఇలాగా దీంట్లో రాదు చాలా ఈజీగా ఉంటుంది గ్రేడింగ్ కూడా చాలా చక్కగా ఉంటుంది డ్యామేజ్ అవ్వదు

సో అది లూజ్ అయిపోవడం కానీ లేకపోతే సరిగ్గా పురి కోస కంప్లీట్గా కట్టకపోవడం కానీ అండ్ నాట్ మెనీ ఇష్యూస్ ఇది ప్యూర్ ప్యూర్లీ మాన్యువల్ జాబ్ అండ్ ఇట్స్ ఏ స్కిల్డ్ వర్క్ స్కిల్డ్ వర్క్కి మనకి సీజన్లో ఎక్కువ లేబర్ కాంపోనెంట్ అయిపోతుంది మన కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఎందుకు పెరుగుతుంది అని అంటే స్కిల్డ్ వర్కర్స్ ఉండాలి సో దానికి ఇది ఎవరైనా సరే స్కిల్డ్ వర్క్ అవసరం లేకుండా ఎవరైనా సరే చేసే విధంగా ఉన్న ఒక క్లిప్ లాంటిది అనమాట అఫ్కోర్స్ దిస్ ఈస్ హీట్ రెసిస్టెంట్ హీట్ రెసిస్టెంట్ బికాస్ మన దీంట్లో ఇప్పుడు చూస్తే మనం మామూలుగా ఒక గురికి కొట్టిన మన తాడుతో కట్టిన చూస్తే ఈ మన బిట్స్ అని అంటారు స్క్రాప్ అండ్ బిట్స్ లాగా చాలా వేస్టేజ్ అయిపోతుంది ఆర్ మినిమైజింగ్ దట్ అంటే దీంట్లో ఉండే ప్రతిదీ పొగాకులో ఉండే ప్రతిదీ ఇట్ షెల్ గో టు ద ఆప్షన్ ప్లాట్ఫామ్ అనే దాంతో జీరో వేస్టేజ్ చేయాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన ప్రయోగం ఇది ప్రస్తుతం దీన్ని అంటే వెరీ లిమిటెడ్ స్కోప్లో ఆదర్శ రైతులు ఎవరైతే తాము ముందుకు వచ్చి ఇస్తామో అని అనుకున్న చేయగలరు అని అనుకున్నాము వాళ్ళకే ఇది పొగాకు బోర్డులో చేయించిన ఇవి ఇవ్వడం జరుగుతుంది ఇది బాగుంటుంది అని అంటే లార్జ్ స్కేల్లో రైతులు తమంత తాము ఇది చేసుకోవచ్చు లేకపోతే ఎవరైనా ఎంటర్ప్రెన్యూర్ వస్తే వాళ్ళకి ఇవి చూపించి వాటికి ఇవి మన కందుకూరులో కూడా ఇచ్చాం కదండి సిటీఆర్ఐలో ప్రయోగాత్మకంగా వారికి కూడా ఇచ్చాము దే ఆల్సో సెట్ దట్ ఇట్ ఈస్ వెరీ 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 ఈజీ వెరీ వెరీ ఈజీ అనేసి వారు కూడా చెప్తా ఉన్నారు సో దీని వల్ల టైం అండ్ ఎనర్జీ సేవ్ అవడమే కాకుండా డిపెండెన్సీ ఆన్ ద లేబర్ లేబర్ తగ్గుతుంది అండ్ వేస్టేజ్ కూడా జీరో అవుతుంది ఇది మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు ఆకు అల్లే కంటే కూడా మనం డైరెక్ట్ గా దీని మీద పెట్టేసి ఈ క్లిప్ తో టైం కూడా మనకి చాలా తక్కువ టైంలో ఉంది ఇదంతా ఆకు కాస్తుంది మనకి ఇక్కడ ఏది వేస్ట్ అవ్వదు అండ్ ఇట్ ఈస్ ఈజీలీ ఫిట్ కనబడ దీని నా ఫైర్ యాక్సిడెంట్స్ కూడా మినిమైజ్ అవ్వు సో ఐ కంగ్రాచులేట్ టీమ్ టొబాకు బోర్డ్ టొకాకు బోర్డ్లో ఉన్న ఎక్స్టెన్షన్ సెక్షన్లో ఉన్న ఎక్స్టెన్షన్ మేనేజర్ సురేష్ గారు ఆల్ ఆఫ్ వర్క్ ఆన్ దిస్ అండ్ దీన్ని మేము తీసుకొచ్చినప్పుడు స్టార్ట్ చేసినప్పుడు చాలా పెద్దగా ఉండేది అరేంజ్మెంట్ ఇప్పుడు దాన్ని క్లిప్ క్లిప్ తోటి ఇచ్చేసేస్తున్నారు మోడిఫికేషన్ ఇన్ ద టెక్నాలజీ

అదే రకంగా రైతు సోదరులు మరియు ఇక్కడ ఈ బ్యాన్